నమస్కారం నా పేరు డాక్టర్ షగుప్తా నేను న్యాచురోపతి డాక్టర్ని ఈ మధ్యకాలంలో ఐకి సంబంధిత ప్రాబ్లమ్స్తో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు సఫర్ అవుతున్నారండి కొంతమందికి భూతద్ద లాంటి కళ్ళు కొంతమందికి స్పెడ్స్ కొంతమందికి స్పెడ్స్ లేకుండా అట్లీస్ట్ పది మందిలో ఒక తొమ్మిది మంది కూడా లేరు ఏదో ఒక్కరు ఉంటారు ఎక్కడో స్పెడ్స్ లేకుండా అలా అయిపోయింది సమస్య ఏమధ్య కాదు బస్ స్క్రీనింగ్ అండి ఆటోమేటిక్గా స్క్రీనింగ్ మొబైల్ స్క్రీనింగ్ ల్యాప్టాప్స్ చిన్న పిల్లలు కూడా క్లాసెస్ లేదంటే ల్యాప్టాప్స్ మొబైల్ కనెక్ట్ చేస్తారు ఈ లాక్డౌన్ అనేది ఒక పెద్ద శిక్ష జనాలకి ఎందుకంటే దానివల్లే మొబైల్స్ పిల్లలకి అంతకుముందు మొబైల్స్ ఉండేవి కాదు ఇంట్లో ఒకరు ఒక పది ఒక ఐదు మంది ఉంటే దాంట్లో ఒకరు మొబైల్ ఉంటుంది ఈ మధ్య ఐదుగురు ఉంటే చిన్న పిల్లలతో సహా మొబైల్ ఉంటుంది స్క్రీనింగ్ ఎక్కువ అయిపోతుంది దాంతోపాటు అన్నం తింటున్నప్పుడు పిల్లలు స్క్రీనింగే అట్లీస్ట్ కొంతమంది అయితే మొబైల్ మోషన్కి వెళ్తున్నప్పుడు కూడా మొబైల్ తీసుకెళ్తుంటారు ఇంత స్క్రీనింగ్ అయిపోతే కళ్ళు ఎంత తలిసిపోతాయి దానివల్ల ఎన్ని నర్వ్స్ కానీ ఆర్టరీస్ కానీ వెయిన్స్ కానీ ఎంత స్ట్రెస్ఫుల్గా ఉండి దానివల్ల దాని కంటి సమస్యలు వస్తున్నాయి కొంతమందికి హెడేక్ అని కొంతమంది మైగ్రేన్ అని కొంతమందికి విపరీతమైన అసలు డ్రౌజీగా ఉంటాయి కళ్ళు అసలు ఒక మార్నింగ్ లేచినే కళ్ళలో నుంచి ఆటోమేటిక్ కలలో నుంచి వాటర్ వస్తుంటాయి కొంతమందికి ఓవర్ హీట్ అయిపోవడం వల్ల ఎందుకు అంత స్ట్రెయిన్ అయిపోతుంది కళ్ళు కాబట్టి కంటి సమస్య హండ్రెడ్ పర్సెంట్ మొబైల్ స్క్రీనింగ్ అధికంగా ఉండిపోవడం వల్ల సో స్క్రీనింగ్ అవసరం ఉంటేనే వాడండి అంటే మొబైల్ యూజ్ అవు అవసరం ఉంటే వాడండి టైం తీసుకొని ఓ ప్రత్యేకంగా పడుకోవడానికి వెళ్తున్నప్పుడు కూడా బెడ్ మీదకి మొబైల్ తీసుకెళ్ళి చూస్తూ కూర్చుంటారు రాత్రి పన్నెండు అవుతుంది ఒంటి గంట అవుతుంది మూడు గంటలు అవుతుంది అన్న విషయం కూడా మర్చిపోతారు అలా స్క్రీనింగ్ టైమింగ్ ఎక్కువైపోవడం వల్ల ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నాయండి ఐస్ అంటే మొబైల్ యూజింగ్ తగ్గించండి అక్కడే మీరు ఎయిటీ పర్సెంట్ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకున్నట్టు అయిపోతారు దాంతోపాటు మనం మార్నింగ్ లేచాక సన్ కేక్స్ మనకి మార్నింగ్ ఎండ మనకి బాల్కనీలో కానీ బయట ఎండ తగిలితే ఎండ కూర్చొని పొద్దున పొద్దున్న ఎండకి మంచిగా కొద్దిగా చల్లగా ఉంటుంది కొద్దిగా గోరువెచ్చి వేడిగా ఉంటుంది అలాంటి ఎండ కూర్చొని ఐ మూమెంట్స్ అప్ అండ్ డౌన్ ఇప్పుడు ఒకేటే ఇప్పుడు స్క్రీనింగ్ అనుకోండి మొబైల్ చూస్తున్నాం ఇలా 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 అయితే చూడం కదా ఒకటే వేలు చూస్తుంటాం ఒక మనిషి కూడా ఏమి తినకుండా తినేసి ఫుల్గా ఒకచే చోట కూర్చున్నాడు అనుకోండి పెరిగిపోతూ ఉంటాడు అలాగా కంటి చూపు కూడా ఒకే వైపులో ఇలాగే చూస్తున్నాం అనుకోండి దానివల్ల ఏమవుతుంది ఆర్ ట్రీస్ నవర్స్కి ఏం పని ఉండదు కదా మజిల్ కూడా పని ఉండదు దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి సో మూమెంట్ ఉండాలి ఐబాల్ మూమెంట్ అప్ డౌన్ సైడ్స్ క్లాక్ వైజ్ క్లాక్ వైజ్ తిప్పడము యాంటీ క్లాక్ వైజ్ అప్ లెఫ్ట్ డౌన్ లెఫ్ట్ అప్ రైట్ డౌన్ తిప్పడం మంచిగా చేతుని రబ్ చేసుకొని మంచిగా అరి చేతుని ఇలాగా క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ తిప్పడం ఇలా లైట్ ప్రెష్ లైట్ వెరీ లైట్గా ఇలా ప్రెస్ చేసుకోవడం సాయంత్రం పూట కుదిరితే కీరాన్ని కట్ చేసుకొని కళ్ళ పని పెట్టుకోవడము లేదంటే ఒక చిన్న నాప్కిన్ నీళ్ళలో డిప్ చేసుకొని బాగా స్క్వీజ్ చేసుకొని అంటే కేర్ తీసుకోవాలి మనం హెల్త్ కేర్ ఇప్పుడు ఫేస్ ఏదైనా పాడైతే ఏమైనా క్రీములు లోషన్లు రకరకాల స్కిన్కి వచ్చిందంటే రకరకాల ఆయిల్స్ పాడుతున్నాం బట్ ఐ కేర్ ఎక్కడుంది ఇక్కడ స్పెషల్ కేర్ తీసుకోవట్లేదు ఐస్కి స్కిన్ కట్ చేసి చల్లగా కీరకం కళ్ళ పని పెట్టుకోండి ఒక తడి నాప్కిన్ తడిపేసి మంచిగా స్క్వీజ్ చేసిన కాలి కళ్ళు మెయిన్ ఇంపార్టెంట్ అండి ఏది చూడాలన్నా కళ్ళే ఉండాలి దానికి ఒక తెర పెట్టేసుకున్నాం ఒక అద్దాల తెర పెట్టుకున్నాం అద్దాలు తెరలేకపోతే ఏ ఎక్కడ ఏది చూడడానికి కూడా లేదు కనపడదు మనకు అసలు కాబట్టి సో స్పెషల్లీ మార్నింగ్ లేచిన తర్వాత నేను ఒకటే అంటాను బెస్ట్ డాక్టర్ ఐ స్పెషలిస్ట్ ఎవరైనా ఉంటారంటే భగవానుడే మార్నింగ్ లేచాక మంచిగా కూర్చొని బాల్కన్లో ఐ మూమెంట్స్ చేసుకొని మంచిగా ఒక ఐదు నిమిషాలు హ్యాపీగా పడుకొని ఒక తడి న్యాప్కిని కళ్ళపైన వేసుకుంటే అద్భుతంగా అసలు మీకు ఎవరికైతే స్క్రీనింగ్ ఎక్కువ అలవాటు ఉంటుందో ఆ స్క్రీనింగ్ తగ్గించుకోండి ఎందుకంటే ఈ మధ్యకాలంలో పిల్లలకి స్పెడ్స్ సో అది ఏంది మనం అసలు మైనస్లో మైనస్లోనే పోతుంటుంది అండ్ పెరుగుతూనే పోతుంది కానీ తగ్గడం అనేది జరగట్లేదు మా అబ్బాయికి మనం వెళ్ళినప్పుడు లైట్ సైట్ ఉంది మేడం మళ్ళీ వెళ్తే మళ్ళీ పెరిగింది మళ్ళీ పెరిగింది పెరుగుతానే పోతుంది కానీ తగ్గడం అనే ఛాన్సే లేదు ఇక్కడ కాదు ఎక్కువ స్క్రీనింగ్ అయిపోయింది జనరల్గా మాట్లాడుతున్నాం మనం స్క్రీనింగ్ ఉంటే తగ్గించండి హండ్రెడ్ పర్సెంట్ కళ్ళపైన తడి క్లాత్ వేసుకోవడం మార్నింగ్ లేచక ఫిజికల్ యాక్టివిటీలో స్పెషల్లీ ఐ రిలేటెడ్కి మంచిగా చేసుకోవడం అన్న అద్భుతంగా పనిచేస్తుంది అండి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ న్యాచురల్పతిలో అండ్ యోగా వాళ్ళల్లో కూడా చాలామంది తెలుసు క్రియ అంటే ఒక క్యాండిల్ని వెలిగించి మనం ఒక ఎదురుగా కూర్చొని జస్ట్ థర్టీ సెకండ్స్ అలా చూడడం ఐస్ క్లోజ్ చేసుకోవడం మళ్ళీ ఐస్ క్లోజ్ చేసి ఐస్ ఓపెన్ చేసి మళ్ళీ క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ మళ్ళీ ఐస్ చూడడం థర్టీ సెకండ్స్ అలా థర్టీ సెకండ్స్ థర్టీ సెకండ్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ త్రాటక్రియ చేసుకుంటే నిద్ర బాగా వస్తుంది పిల్లలకి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి అండ్ కంటి సమస్య హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను ఒక ఇరవై ముప్పై రోజులు చేయించండి మళ్ళీ వెళ్ళి చేయించుకోండి మళ్ళీ వెళ్ళి టెస్ట్ చేయించుకోండి ఏదైతే పెరుగుతూ పొందిందో అది తరుగుతూనే వస్తుంది మంత్ మందుకు ఒకసారి కొద్దిగా చేయించుకుంటుంటే కొద్దిగా కొద్ది కొద్దిగా స్పెడ్స్ తగ్గించడం కూడా ఛాన్సెస్ ఉంటాయన్నమాట మనం ప్రత్యేకంగా దాన్ని శ్రద్ధగా చేయాలి ఒకరోజు చేసి మూడు రోజులు వదిలేయడం పిల్లలకు కుదరట్లేదు అని మనకు కుదరలేదని చెప్పి స్ప్రోస్ట్మెంట్ చేయకూడదు మనం వేస్తే తింటాము అలాగే ఒక మూమెంట్ ఏదైనా చేస్తున్నామంటే అది ఏదో సరే అది యోగా కానివ్వండి త్రాటక క్రియ కానివ్వండి అది రెగ్యులరైజ్ చేయాలి మనం చేసుకుంటూ ఇంకా అద్భుతంగా బీ కాంప్లెక్స్ విటమిన్స్ కానీ పొటాషియం తక్కువైనా కూడా మనకి క్యాల్షియం తక్కువైపోయినా సరే ఈ డివిటమిన్ తక్కువైనా సరే మనకి ఐ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కామన్గా వస్తాయి సో ఫ్రూట్స్ ఏమన్నా ఉన్నాయంటే మస్క్ మిలన్ ఫ్రూట్ డైజెషన్ని వెయిట్ మేనేజ్మెంట్కి లంగ్ కెపాసిటీకి డైజ మన పేగుల్లో కొద్దిగా స్ట్రెంగ్త్ ఫామ్ అవ్వడానికి అండ్ స్పెషల్లీ ఐస్కి అద్భుతంగా పనిచేసే ఫ్రూట్ ఏదైనా ఉందంటే అది మస్క్ మిలన్ తర్బూజా ఫ్రూట్ మోర్ కంటట బీ బీ కాంప్లెక్స్ విటమిన్స్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది సో పొటాషియం ఎక్కువ ఉంటుంది ఐరన్ ఎక్కువ ఉంటుంది మంచి అద్భుతమైన ఫ్రూట్ అండి ఇది ఆ ఫ్రూట్ని రెగ్యులర్గా తీసుకోండి ఐ మూమెంట్స్ బాగా చేసుకోండి తొందరగా పడుకోండి స్క్రీనింగ్ చూడడం వల్ల లేట్గా పడుకోవడము లేట్గా లేగడము ఆ లేట్గా లేచిన తర్వాత కూడా లేస్తూ లేస్తూ కూడా పక్కన మొబైల్గా పక్కన మొబైల్ లేకపోతే లేకం మనం అలా అయిపోయిన సిచ్యువేషన్ మొబైల్ స్క్రీనింగ్ తగ్గించండి హెల్దీగా ఉండండి అవసరం ఉన్నంత వరకే చూడండి అవసరం లేనప్పుడు పక్కన పెట్టేసి మంచి ఫ్రూట్స్ తీసుకోండి దానిమ్మకాయ కూడా అద్భుతంగా పనిచేస్తుంది కంటి సమస్యలకి మస్క్ మిలన్ ఫ్రూట్ అద్భుతంగా పనిచేస్తుంది మనం కొన్ని నట్స్ తీసుకుంటే పంకిన్ సీడ్స్ వాటర్మెలన్ సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ కూడా మనం డైలీ బేస్లో డైలీ మనం రైస్ తింటున్నప్పుడు మనం కర్రీ చేస్తాం కదా కర్రీలు చేస్తున్నప్పుడు ఈ పంకిన్ వాటర్ మెలన్ సన్ఫ్లవర్ సీడ్స్ని పౌడర్ చేసుకొని ప్రతి కూరలో వేసుకోవడము వాల్నట్స్ కూడా అద్భుతంగా పనిచేస్తాయి ఒక్కటి కాదండి మనం డైలీ తినే ప్రతి ఫ్రూట్స్ వెజిటబుల్స్ కూడా అద్భుతంగా పనిచేస్తాయి కంటికి కానీ స్క్రీనింగ్ ఎక్కువైపోవడం వల్ల న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఎక్కువైపోవడం వల్ల ఐ సమస్యలు వస్తుంది స్క్రీనింగ్ తగ్గించండి తొందరగా పడుకోండి మంచి ఫ్రూట్స్ తీసుకోండి ఫ్రైబర్ ఫ్రూట్స్ దానిమ్మక్కాయి తీసుకోండి మస్క్మిలను తీసుకోండి నట్స్ తీసుకోండి మనం చెప్పిన ప్రతి పాయింట్ వాల్యుబుల్ పాయింట్ హ్యాపీగా మన సమస్యని మనమే తగ్గించుకోవచ్చు సో సమస్య ఎక్కువ అయితే మన డాక్టర్ దగ్గరికి వెళ్తుంది సమస్య ఎక్కువ ఎందుకు అవుతుంది మనమే మన చేతుల తెచ్చుకుంటున్నాం సమస్యని సో తగ్గించుకుంటూ స్క్రీనింగ్ మంచి ఫ్రూట్స్ తింటూ మార్నింగ్ లేచాక ఎక్సర్సైజ్ చేసుకుంటూ తొందరగా పడుకుంటే మాత్రం కంటి సమస్యే కాదు కదా శరీరంలో ఏ సమస్యలు రావటనైతే కాబట్టి హెల్తీగా ఉండండి హ్యాపీగా ఉండండి జాగ్రత్తగా ఉండండి నమస్కారం